వేసవి కాలంలో మనం కేటాయించాల్సినటువంటి నిధులు కేటాయించుకోకుండా వాటర్ కోసము ట్యాంకర్ ద్వారా నీళ్లు అందిస్తామని చెప్పి మోటార్లన్నీ కూడా ఒక్కసారిగా మరమ్మతులంట కోటి ఎనభై లక్షల రూపాయలంట. అదేవిధంగా మురుగు కాలువలు క్లీన్ చేయడానికి నాలుగు డివిజన్లకు ఎనభై లక్షల రూపాయలంట. ఇది ఎక్కడ పద్ధతి సార్? ఇది ఇది మేము ఈ సమావేశంలో చర్చిద్దామనేసి కౌన్సిల్కి వస్తే ఒక్కసారిగా అధికార పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలర్లు బైకాట్ చేసి వెళ్ళిపోతా అంటే దీనికి ఎంత ప్రజల యొక్క డబ్బు దుర్వినియోగమైందో అనేటువంటిది స్పష్టంగా అర్థమవుతా ఉంది. దీనిపైన చర్చించడానికి మీరు ఎందుకు సుముఖంగా లేరు అనేసి సందర్భంగా అడుగుతా ఉన్నా.
చర్చ చేయండి, దాంట్లో తప్పు ఉంటే, వాస్తవాలు ఉంటే చూడండి.
నేను కమిషనర్ గా మీరు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం.
నేనే ఇలా కూర్చోవాలి, మీరు కూర్చున్నారు, మీరు ఎట్లా చెప్తారండి స్టార్ట్ చేయమని?
మరి రైట్ ఇంతసేపు అర్ధాంతరం చేసినారే, అర్ధాంతరం చేసి పెట్టినారే.
మీరు ఎవరు చెప్తారు అంటే ఇందాక ఎవరు టైం వేస్ట్ చేశారు? ఎవరు టైం వేస్ట్ చేశారు?
వచ్చి మరి ఏదో ఎక్కడ పోయారు కౌన్సిల్ సభ్యులు?
ఇందా ఇందాక ఎవరు మా కౌన్సిలర్ కదా మాట్లాడు, మీరు ఎవరు చెప్పడానికి?
ఏది మీ కౌన్సిల్ సభ్యులు ఎక్కడ? ఎక్కడ మీరు ఉన్నారా? టీ మీరు ఉన్నారా ఇక్కడ సీట్లో?
మీరు అది కాదు, అది కాదు, పద్ధతి కాదు, అది పద్ధతి కాదు.
మీరు ఉన్నారా? మీరు ఉన్నారా?
మాట్లాడే పద్ధతి కాదు.
మీరు ఉన్నారా?
శాసనం
మీరు
మీరు మాట్లాడతారు,
మాట్లాడతారు మీరు.
మీరు సబ్జెక్ట్ మాట్లాడండి, మీరు సబ్జెక్ట్ మాట్లాడండి.
సార్ ప్లీజ్, గౌరవ సభ్యులు దయచేసి, సార్ ప్లీజ్, గౌరవ సభ్యులు దయచేసి, దయచేసి దయచేసి గౌరవ సభ్యులు అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు హిందూపూర్ మున్సిపల్ కౌన్సిల్ స్టార్ట్ అవుతుంది. దయచేసి సభ్యులందరూ గౌరవంగా కూర్చోవలసిందిగా కోరుతున్నాము. దయచేసి గౌరవ సభ్యులు కూర్చోవలసిందిగా కోరుతున్నాము. ప్లీజ్, దయచేసి గౌరవ సభ్యులందరూ దయచేసి కూర్చోండి ప్లీజ్.
అందరికీ నమస్కారం. ఈరోజు కౌన్సిల్ సమావేశం జరిగే పరిణామంలో మరి నేను నా ఛాంబర్ నుంచి కౌన్సిల్ ఛాంబర్కు వెళ్ళే టైంలో అక్కడ కౌన్సిల్ హాల్లో సమావేశము లేదని నా దృష్టికి రావటంతో నేను కమిషనర్ ఛాంబర్ ముందుకు వచ్చి ఎందుకు కౌన్సిల్ సమావేశం కౌన్సిల్ హాల్లో సమావేశము నిర్వహించటం లేదు అనేసి నేను వాళ్ళని ప్రశ్నించే క్రమంలో, కమిషనర్ గారిని అందరిని ప్రశ్నించే క్రమంలో కొందరు నాకు కండువా వేయడానికి వచ్చాడు. మరి నేను ఆ కండువాను నేను ఎక్కడ తిరస్కరించలేదు. ఎందుకంటే నేను కౌన్సిల్ హాల్లో అధ్యక్ష స్థానంలో కూర్చోవాలి. అధ్యక్ష స్థానంలో ఉన్నప్పుడు కౌన్ ఇక్కడ కండువా అనేది ఉండకూడదు అనేటువంటి ఒక పద్ధతి ఉంది. ఎందుకంటే అక్కడ మనం ఇండిపెండెంట్గా అందరినీ సమన్వయం చేసి సభను నడపాలి కాబట్టి ఆ క్రమంలో నేను కండువా వేసుకోలేదు. కానీ మిగతా ఎప్పుడైనా ఎన్ని సమావేశాలనైనా నేను జగన్మోహన్ రెడ్డి గారికి వీరభక్తుణ్ణి, వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే నాకు మా తల్లిదండ్రులతో సమానము. ఎప్పటికీ నేను నా పార్టీని మా కన్నతల్లిలా నేను చూసుకుంటాను. ఇందులో ఎలాంటి అపోహలకు తావు లేదు. తర్వాత కౌన్సిల్ అయితేనే మాలో కొందరు కౌన్సిలర్లు వచ్చి కూడా మరి బొకే ఇచ్చి కండువా వేసి ఫోటోలు కూడా తీసుకున్నారు. ఇది కొంతమంది మా పార్టీలోనే నచ్చని వాళ్ళు బురదల్లే కార్యక్రమం చేస్తున్నారు. ఫస్ట్ ఏం జరిగింది, లాస్ట్ ఏం జరిగిందని కాకుండా ఆ కొంత మాత్రమే తీసి స్క్రోల్ చేస్తున్నారు. ఇది ఎంత మాత్రమూ సమంజసం కాదు. ఎవరు పార్టీకి పనిచేస్తున్నారు, ఎవరు చేయలేదనేది హిందూపురం ప్రజలు ప్రతి ఒక్కరికి తెలుసని ఈ సోషల్ మీడియా ద్వారా నేను అందరికీ తెలియజేస్తున్నాను.